బిడ్డలకు లాభం చేకూరుస్తామని ఎవరికి లేదు. మూడు ఉదాహరణలు చెప్తా. సరే, పెన్ డ్రైవ్లోని ముఖ్యాంశాలలో మొదటి ముఖ్యాంశం, ఇందులో మొదటి ముఖ్యాంశం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఏది మార్పు పేరుతో ఈ పార్టీ వచ్చిందండి. ఈ కాంగ్రెస్ పార్టీతో మార్పు రాగానే ఒక దళం తయారైంది. దళం అంటే మావోయిస్టులది కాదు, తెలంగాణలో ఓ దళం. వీళ్ళని ఏమంటారంటే నా భాషలో దండుపాళ్యం అంట నేను. ఈ దండుపాళ్యం బ్యాచ్ రెడీ అయ్యి ఏం చేసిందంటే, నాకు తెలిసిన నా సమీప కుటుంబీకుడు ఒక అధికారిగా పనిచేస్తున్నాడు. ఆయన రిటైర్డ్ అయిండు. అంటే దాన్ని ఏమంటారు, వీఆర్ఎస్ ఏదో పెట్టుకుంటారు కదా, ఇక పూర్తి స్థాయిలో ఇక నేను చేయలేను, ఇక నేను నా ప నా యొక్క ఉద్యోగానికి రిజైన్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి ఏమని చెప్పిందంటే, నాకు నీ ఆస్తులో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తావా, లేకపోతే IT కానీ ఇతరత్ర అధికారులను పంపించాలా, నీ ఆస్తులన్నీ సీజ్ చేయాలా, మొదటి బెదిరింపు ఇది. ఇది అయిపోయిన తర్వాత ఒక రియాల్టర్ను ఒక బిల్డర్ ఫోన్ చేసిండు. ఆయన నన్ను, అన్న పలానా మీ ఆఫీస్కి వస్తా అన్న, మాట్లాడేది ఉంది అన్న. సరే రండి అన్న అని చెప్పిన. ఆయన ఏమంటున్నాడు అంటే, ఆయన కట్టే ప్రతి దాంట్లో ఇరవై ఐదు శాతం కమిషన్ ఇవ్వాలట. ఇది అయిపోయిన తర్వాత మూడోది, ఒక కాంట్రాక్టర్లు ఉన్నారు, వీళ్ళు ఒక పదిహేను మంది ఉన్నారు. వీళ్ళు ఆయన మంత్రి దగ్గర పోతే పదిహేను శాతం కమిషన్ తీసుకొని బిల్లులు ఇస్తా అని చెప్పిండట. ఇదొకటి. దాంతో పాటుగా నరేంద్ర మోడీ ఉన్ను మరి అటు బీజేపీ చెప్పిన బీజేపీ చెప్పినట్టుగా వాస్తవం ఏంటంటే, తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పోయినాయి. ఇదొకటి. దాంతోపాటు రైతుల కోసం ఉంచిన ఏడు వేల కోట్లు మింగిలు, రైతు బీమా పేరు చెప్పి ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు మింగిలు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు పేరుతో వచ్చిన తర్వాత కేవలం ఐదు నెలలలో ఈ యొక్క బాడకవులు తిన్నది ఎంత తెలుసా? అక్షరాల పదివేల కోట్లు. దాంతోపాటు ఈ ఐదు నెలల్లో అత్యంత దారుణంగా కూడా చాలామందిని ఇక వంచించి బెదిరించి అనేక రకాలుగా కూడా కేసుల పాలు పెట్టేసి ఇబ్బంది పెట్టిళ్ళు. సో మొత్తానికి వీళ్ళ పని ఇగో ఇది ఇట్లో ఇట్లున్నది. ఇక దాంతోపాటు వీళ్ళు ఇక్కడితో ఆగిర్రా అంటే ఆగలే, వ్యక్తిగత జీవితాలకి ఎంట్రీ ఇస్తారు. ఇచ్చేసి వాళ్ళ భార్యాభర్తలు కానీ లేకపోతే వాళ్ళ సమీప కుటుంబీకులను కానీ బెదిరించడాలు. ఇది ఇక్కడితోనే ఆగిపోతుందా అంటే లేదు. అన్ని రకాలుగా కూడా తెలంగాణ ప్రాంతాన్ని ఒక క్యాన్సర్ భయంకరంగా కూడా మహమ్మారి లెక్క మారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఒక టీం తయారైంది. ఈ టీం కింద మూడు వేల మంది పనిచేస్తున్నారట ఈ దండుపాళ్యం కింద. వీళ్ళందరూ కేవలం ఆయా నియోజకవర్గాలు జిల్లాలకు సంబంధించి డబ్బులను ఏంది అంటే గల్లపెట్టలలో వేయడమే వీళ్ళ పని అట. ఇక ఆలోచించుర్రు మీరు. ఇక దీనితో పాటు విపక్ష పార్టీలందరికీ కమిషన్లు పోతున్నాయి, నెల నెల వాటా అందుతుంది. వాళ్ళకి ఎంత వాటా ఇస్తున్నారంటే ఈ వచ్చిన రాబడి మీద ఐదు శాతం కమిషన్.
వాడు ఇంట్లో ఉంటాడు, దర్జాగా కాలు మీద కాలు వేసుకుంటాడు, ఇట్లా రిమోట్ ఎక్కి టీవీ ఆన్ చేసుకొని డిస్కో డాన్సర్ అంటూ పాటలు వింటూ ఓ పక్కన పెగ్గేసుకుంటూ ఇంకో పక్కన ఎంజాయ్ చేస్తారు. ఇది విపక్ష పార్టీలకు ఐదు శాతం కమిషన్ పోతుందంట. ఇది ఇది క్లియర్ కట్గా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇక ఇంతటితో అయిపోయిన తర్వాత వాడు విన్నడా ఓకే, లేకపోతే పోలీసు వాళ్ళతో ఫోన్ చేయించడం, పోలీసు వాళ్ళ చేత ఇబ్బంది పెట్టడం ఒకటి, లేదా రౌడీ మీకలతోని ఇబ్బందులు పెట్టడం. ఈ విధంగా ఒక వ్యవస్థనే నడిపిస్తున్నారు. నేను చెప్తున్నా కదా. ఇక ఎవరైనా విపక్ష పార్టీకి సంబంధించిన నేత ఎవడైనా ఒర్రినా ఎవడైనా మాట్లాడినా ఏం చేస్తున్నాడంటే వానికి ఒక సూట్ కేసు పంపించుడా, లేకపోతే వానికి సంబంధించిన వ్యక్తిగత జీవితంలో ఏలు పెట్టడమా, లేకపోతే వానికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి ఏదన్నా రైట్ చేయడమా, లేకపోతే వాడిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఎట్లా లొంగపరచుకోవాలి, ఎట్లా లొంగ తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు అనేది చర్చనీయాంశంగా మారుతున్నది. అంటే తెలంగాణ రైతాంగం కోసం విపక్ష పార్టీలు కూడా అమ్ముడు పోయినాయి అంటే మీరు ఇక ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. విపక్ష పార్టీలు అధికార పార్టీ తేడా తేడా లేదు. ఇక్కడ జరుగుతున్న రెండు విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే